D V M Global అందిస్తున్న ధ్యాన యువ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యాన యువ అంటే యువతకు, విద్యార్థులకు ఆత్మ వికాసంతో పాటు వ్యక్తిత్వ వికాసాన్ని, జీవన వికాసాన్ని అందిస్తుంది మీ ధ్యాన యువ. నేటి ధ్యాన యువలో సీక్రెట్ ఆఫ్ థాట్స్ ఏమిటి? ఆలోచనలో ఉన్నటువంటి దాగి ఉన్న సీక్రెట్ ఏంటి? ఆలోచనలే మన జీవితాన్ని నిర్మిస్తాయి, మన జీవితాన్ని కూలదోస్తాయి కూడా అనేది మనందరికీ తెలుసు కదా. సో ఎలా మరి యువత, విద్యార్థులు ఎలాంటి ఆలోచనలు ఉంటే నిర్మాణాత్మకంగా ఎదుగుతారు అనేటువంటి అద్భుతమైన విషయాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు యోగా ఎక్స్పర్ట్, వారి గురు పరంపర ద్వారా యోగీశ్వర అని కూడా బిరుదుని గురూజీ ద్వారా పొందినటువంటి Ismail గారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం Yogeshwara Ismail ji, welcome to Dhyana Yuva.
నమస్తే అండి. చాలా చాలా సంతోషం.
రైట్, ఏంటి సీక్రెట్ ఆఫ్ థాట్స్? థాట్స్లో ఉన్న సీక్రెట్స్ ఏంటివి?
థాట్స్లో ఉన్న సీక్రెట్ అనేది ఒకటి నాడు నేడు,
నాటి ఆలోచనలు, నేటి ఆలోచనలా?
నేటి ఆలోచనలు. ఆ తర్వాత ఒక్కొక్క ఆలోచనకు ఖర్చు అయ్యే శక్తి ఎంత, ఆలోచన ఎక్కడ విడుదలవుతుంది, ఎక్కడి వరకు జర్నీ చేస్తుంది, ఎక్కడి నుంచి ఏ సమాచారాన్ని తీసుకొస్తుంది, దీన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఆధారపడి ఉంది. బాల్యంలో వేసిన విత్తనాలే బ్రతుకంతా నడిపిస్తాయి కాబట్టి ఆ బాల్యంలో చేసిన ఆలోచనలు బ్రతుకుని భ్రష్టు పట్టించడము, మహోన్నతంగా తీర్చిదిద్దడం కూడా జరుగుతుంది. అప్పుడే ఆలోచనలకు ఇప్పుడే ఆలోచనలకు ఏంటి వ్యత్యాసం, దేనికి ఆత్మవిశ్వాసానికి ఏంటి కనెక్షన్, దాంతోపాటు యోగ సాధన ద్వారా ఏ విధంగా వాటిని మళ్ళీ మనం తిరిగి సరైన స్థితిలోకి తీసుకురావచ్చు అనేది అంశం మీద ఈరోజు మనకి. నాడు అంటే క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితం ఆది మానవుడు కుటుంబ వ్యవస్థ లేనప్పుడు పొద్దున్నే లేసేవాడు, అన్ని పక్షులతో పాటు జంతువులతో పాటు లేచి అట్లా పోతానే ఉండేవాడు. ఎక్కడికి పోతాడో వాడికి తెలియదు, నాకు తెలియదు. ఇప్పుడు పోతూనే ఉండేవాడు, ఎక్కడికో వెళ్తుంటాడు, ఎందుకంటే ఇల్లు లేదు, ఒక ప్రదేశం అంటాడు. వెళ్తూ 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 వెళ్తున్న సందర్భంలో ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు కడుపులో ఆకలి అనిపించేది. ఆకలి అనిపించినప్పుడు అన్వేషించేవాడు, ఈ ఆకలి తీర్చుకోవడానికి ఆహారం ఎక్కడ దొరుకుతుందని. అన్వేషించి వెతికేలోపు, సెర్చ్ చేసేలోపు ఒక ఇరవై నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో ఆహారం దొరికేది. మరి తిన్నాడంటే ఇంకా మళ్ళీ ఇక తన దారిలో తను వెళ్తూనే ఉండేవాడు, ఎక్కడికి వెళ్తుండేవాడు. మళ్ళీ మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలకు జఠరాగ్ని ప్రేరేపితం చేసి ఇక్కడ ఆకలి అనిపించినప్పుడు మళ్ళీ అప్పుడు ఆలోచన మొదలయ్యేది, అప్పుడు అన్వేషించేవాడు, ఆహారాన్ని తీసుకునేవాడు, తినేవాడు. అట్లా తన శారీరక అవసరాలు, మానసిక అవసరాలు ఉన్నప్పుడు మాత్రమే ఆలోచించాడు తప్ప మిగిలిన సమయం మొత్తం కూడా ప్రకృతిలో ఒక జీవిలాగానే సహజమైనటువంటి జీవనాన్ని గడిపినాడు. అంటే ఆ రోజుల్లో ఎంతసేపు ఆలోచించ ఉండొచ్చు? ఒక ఇరవై నాలుగు గంటల్లో
ఆకలి అవుతుంది అన్నప్పుడు ఏం తినాలని ఒక one or two minutes five minutes
ఆలోచించాడు. అదే ఏం తినాలని కాదు, ఎక్కడ దొరుకుతుందని.
ఎక్కడ దొరుకుతుంది ఫస్ట్, అసలు ఏం తినాలి ఇప్పుడు వచ్చింది అది ఎక్కడ దొరుకుతుంది అసలు ఈ ఆకలి తీరాలంటే ఏ ఎక్కడ దొరుకుతుంది?
అవునవును, ఎక్కడ దొరుకు అవును ఎక్కడ దొరుకుతుందని తిరిగి వెతికేలోపు ఒక ఇరవై నిమిషాల్లో దొరికింది అనుకుందాం. ఇరవై నాలుగు గంటల్లో అతడు మెలకువతో ఉన్న సమయంలో అతడు ఆలోచించేది మా అంటే కష్ట కష్టంగా ఇస్తే ఒక గంట సేపు ఆలోచించేవాడు అంతే. మిగిలిన సమయం మొత్తం అన్ని జీవుల్లాగా ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవాడు.
ప్రకృతితో పాటు ఉండేవాడు.
ఎస్. మరి నేటి మానవుడు ఎప్పుడో ఆలోచించడం మొదలు పెడుతున్నాడు, ఎప్పుడు ఎండ్ అవుతుంది?
ఇరవై నాలుగు గంటలు అదే పని కదా, పడుకున్నా ఆలోచనలే నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి. నిద్ర లేచిన తెల్ల తెల్లవారుజామున నిద్ర మెలకువలోకి వస్తున్నాము అనే ఆలోచన గుర్కా శబ్దం వినపడగానే మొదలైనటువంటి ఆలోచన లేవడం, ఊడ్చడం, తూడ్చడం, వంట రెడీ చేయడం, సారుకు అన్ని ఇవ్వడం, పిల్లలకు రెడీ చేయడం, తీసుకెళ్ళడం, స్కూల్కి పోవడం, మళ్ళీ ఇవ్వడం, ఇంటికి రావడం, కడగడం, స్నానం చేయడం, మళ్ళీ రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా గోర్చిక్కుడు గాలి గిల్లుంటే బాగుండేది, రేపు సమయం సరిపోదేమో అన్న ఉద్దేశంతో ఉండి రాత్రి కళ్ళల్లో కూడా రీల్ తిరుగుతుందంటే ఇరవై నాలుగు గంటల్లో మెలకువతో ఉన్న దగ్గర నుంచి నిద్రలోకి, డీప్ నిద్రలోకి వెళ్ళేంత వరకు ఆలోచనలు విడుదల చేస్తానే ఉన్నారు. దానితో పాటు ఈ యజమాని పరిస్థితి వచ్చే వరకల్లా కుటుంబాన్ని వీటిని పోషించేటువంటి బాధ్యతల సందర్భంలో కూడా విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నాడు, విపరీతమైనటువంటి ఆలోచనలు. ఇరవై నాలుగు గంటల సమయం సరిపోవట్లేదు. ఇక పిల్లల విషయానికి వచ్చే వరకల్లా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఉన్న యాభై మంది పిల్లల్లో మావాడే స్టేట్ ఫస్ట్ రావాలనేటువంటి ఆలోచన ధోరణి కలిగినప్పుడు టీచర్ల దగ్గర నుంచి ఒత్తిడి, కుటుంబంలో ఒత్తిడి, ఈ ఒత్తిడిని అధిగమించడం కోసం మారుతున్న సమాజానికి అనుగుణంగా ఆ పిల్లగాడు ఆ ఫోర్స్లో వెళ్తూ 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 ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడూ ఆలోచనలు విపరీతంగా వచ్చి ఆ ఆలోచనలే చివరికి ఏమవుతున్నాయి, కలవరింతల రూపంలో, ఉలికిపోవడంలో, జ్వరం రూపంలో, సిక్కైపోయే రూపంలో పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంటే అప్పుడేమో రోజులో ఒక గంట సమయం, గంటన్నర, రెండు గంటలు ఆలోచిస్తే నేటి మానవుడు మాత్రం ఇరవై నాలుగు గంటలు మెలకువ ఉన్న దగ్గర నుంచి నిద్రపోయేంత వరకు ఆలోచనలే. మనిషి నుంచి విడుదలవుతున్నటువంటి ప్రతి ఒక్క ఆలోచన తరంగం ఎంతో కొంత శక్తిని ఖర్చు చేస్తుంది, ఖర్చు చేస్తుంది, ఖర్చు చేస్తుంది. శక్తి ఖర్చు అవ్వకుండా ఆలోచన విడుదలయ్యే ప్రసక్తే లేదు.
లేదు. ఆలోచన వదిలినామంటే ఖర్చు అయింది.
శక్తి ఖర్చు అవ్వాల్సిందే, ఖర్చు అవ్వాల్సిందే. విడుదలైన ప్రతి ఒక్క ఆలోచన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో యూనివర్స్ మొత్తం జర్నీ చేస్తుందండి. అంటే అంత వేగంగా జరుగుతుంది, మొత్తం జర్నీ సెకండ్స్లో.
అన్నిటికన్నా వేగమైంది ఆలోచనే, గాలి కన్నా కూడా వేగం.
ఎస్, యూనివర్స్ వేగమైంది అది. సో ఆ విశ్వమంతా తిరిగి తిరిగి ఏ ఆలోచన అయితే విడుదల చేశామో దానికి సంబంధించినటువంటి ఐడియాని తీసుకొచ్చి మనకు అందిస్తుంది. ఆలోచన విడుదలయ్యేదేమో ఇక్కడి నుంచి, అరే ఏదో ఉండే అని ఆలోచించగానే అది వెళ్తుంది. వెళ్ళి ఆ యూనివర్స్లోకి వెళ్ళి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో యూనివర్స్ అంతా తిరిగి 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 యూనివర్స్ తిరుగుతుంది, మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్లోకి తిరుగుతుంది, పుస్తకాల సమాచారంలోకి తిరుగుతుంది. తిరుగుతూ తిరుగుతూ వచ్చేసి వచ్చేసి దానికి ఉన్న ఆలోచనని ఇక్కడి నుంచి ఇస్తుంది. ఒకటి అవుట్ గోయింగ్, ఒకటి ఇన్కమింగ్. ఇట్లా విడుదలవుతున్నటువంటి ఆలోచన ఎంతో కొంత శక్తిని ఖర్చు చేస్తున్నప్పుడు మనిషి చేసేటువంటి ఆలోచనలు మూడు రకాలు. ఒకటి అనుభూతి కలిగించే ఆలోచన, రెండోది అలజడి కలిగించే ఆలోచన, మూడోది ఘర్షణ కలిగించే ఆలోచన.
అనుభూతి, అలజడి, ఘర్షణ.
అలజడి, ఘర్షణ, ఈ మూడు ఆలోచనలు. అనుభూతి కలిగించే ఆలోచన మనిషికి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, రూట్ని చూపిస్తుంది, ఇంద్రియాలను అదుపులో ఉంచుతుంది, అనుకున్న గమ్యంలో సక్సెస్ అవ్వడానికి కావాల్సినటువంటి ఆత్మశక్తిని జోడించి బయటకు పంపుతుంది. అది హ్యాపీనెస్ నుంచి వస్తుంది. ఆ అనుభూతి కలిగినటువంటి ఆలోచనకు కూడా శక్తి ఖర్చు అవుతుంది, కాకపోతే తక్కువ శక్తి ఖర్చు అవుతుంది, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది, జీవన వికాసాన్ని ఇస్తుంది. అంటే నేను జీవితంలో ఏదైనా చేయగలను అనేటువంటి స్పీడ్కి మనిషిని తీసుకెళ్తుంది. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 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 యజమాని ఉన్నాడు. అతడు తన బయోడేటాను ప్రిపేర్ చేసుకొని ఒక వెళ్ళాడు, ఎక్కడికి, ఒక కంపెనీకి వెళ్ళాడు. అతను ఏమనుకున్నాడంటే, నా స్టడీస్ ప్రకారం, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక ముప్పై వేల రూపాయల శాలరీ అయితే ఇంత ఇంట్లో ఖర్చులు ఉంటాయి, ఇంత సేవ్ చేస్తే సంవత్సరానికి ఇంత సేవ్ అవుతుంది, ఇవన్నీ ఒక లెక్క వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ బయోడేటా ఫామ్ ఆఫీస్లో ఇచ్చినాడు. ఆఫీస్ వాళ్ళకి బయోడేటా చదివిన తర్వాత ఇతను ప్రాముఖ్యత అవసరం అనేది బాగా గుర్తించేసి వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈయన ముప్పై వేలు శాలరీ అని రాస్తే చూసి ఇటువంటి వ్యక్తిని పోగొట్టుకోకూడదు, ఇతను మన కంపెనీని మొత్తం లీడ్ చేయగలుగుతాడని చెప్పేసి అతనికి నలభై ఐదు వేల రూపాయల శాలరీ ఫిక్స్ చేసి పంపించినారు. అది చూడగానే ఏమైందండి, ఆనందం పొంగిపోద్ది.
అనుభూతి,
బా అరే నేను నెలకు ఒక ఐదు వేలు సేవ్ చేయాలనుకున్నటువంటి వ్యక్తిని ఇప్పుడు ఇరవై వేలు సేవ్ అవుతున్నాయి, దీంతో నా ఇంటి పరిస్థితులు కానీ, కుటుంబ పరిస్థితులు కానీ, పిల్లల చదువుల్లో అన్నిట్లలో మెరుగు వస్తుంది అనేటువంటి ఒక హ్యాపీనెస్తో ఆ ఉద్యోగానికి ఎర్లీ మార్నింగ్ వచ్చి కూర్చొని అందరికన్నా ముందు వస్తాడండి. కూర్చున్నని చెప్పి చాలా హుషారుగా చేస్తాడు, వెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా వెళ్తుంటాడు. ఇక అతడు ఆ క్షణం నుంచి అక్కడ ఉద్యోగం మానేసేంత వరకు కూడా ప్రతి క్షణం తను చాలా హ్యాపీగా ఉంటాడు, ఉత్సాహంతో చేస్తుంటాడు. దాని ప్రభావం చేత నేను ఇంకా ముందుకు వెళ్ళగలను, నాకు ఇంకా మంచి భవిష్యత్తు ఉంది, ఈ కంపెనీ నాకు మంచి లైఫ్ చూపుతుంది అనేటువంటి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తుంటాడు. అప్పుడు విడుదలైంది కూడా శక్తే, ఖర్చు అయింది కూడా శక్తే, కానీ తక్కువ శక్తి ఖర్చు అవుతుంది. దానివల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆనందంగా ముందుకెళ్తాడు. ఇది పాజిటివ్.
శక్తి ఖర్చు అనేది రెండై రెండిటికి ఖర్చే, కాకపోతే ఇది తక్కువ ఖర్చు, అనుభూతి ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ ఖర్చు.
రెండింటికి ఖర్చే ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ ఖర్చు అవుతుంది. ప్లస్ మనిషికి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆ రూట్లో ముందుకెళ్ళడానికి కావాల్సిన మార్గాలన్నింటినీ చూపిస్తూ అతన్ని ముందుకు నడిపిస్తుంది. అంటే వ్యక్తి కాస్త సమాజం రూపంలో వెళ్ళిపోతాడు. రెండోది అలజడి కలిగించే ఆలోచన. ఇది ఎటువంటిదంటే, ఒక ప్లేట్లో పెట్రోల్ పోసి బయట పెడితే ఏ విధంగా ఆవిరైపోతుందో ఆ విధంగా ఆవిరవుతుంది. అదే అదే ఇతనే అనుకుందాం, ఇతనే అనుకున్నాడు, ప్లాన్ వేసుకున్నాడు, ఎక్కడా ఉద్యోగం లేదు, ఈ కంపెనీలో ఒక రికమెండేషన్ ద్వారా వెళ్తున్నాను, ఇక్కడ తప్పితే నాకు ఎక్కడ ఉద్యోగం దొరకదు అని చెప్పేసి అనుకున్నాడు. నా లెక్క ప్రకారం ఏ సేవింగ్స్ లేకపోయినా నాకు ఈ ముప్పై వేలు వస్తే చాలు, కుటుంబం అయితే నడుస్తుంది, హ్యాపీగా కాదు నడుస్తుంది అన్న హోప్తో వెళ్ళినాడు. వాళ్ళ బయోడేటా అదంతా చూసినారు. చూసిన తర్వాత ఇతనికి ఇంత కెపాసిటీ లేదని చెప్పేసి ఇరవై వేల రూపాయల శాలరీ అని స్టాంప్ వేసి ఇచ్చినారు.
ముప్పై అనుకున్న కాడ ఇరవై వేలు చూసేవరకల్లా మళ్ళీ ప్రతి నెల పదివేల రూపాయలు తగ్గుతున్నాయి. ఇది నాకు అప్పు అవుతుంది, నా భవిష్యత్తు ఏంది, ఇంత చదువుకున్నా ఇంత అయిపోయాయి, ఇంత ఎక్స్పీరియన్స్ కూడా ప్రయోజనం లేకుండా అయిపోయింది, ఆ కంపెనీలో ఉన్న మంచిగా ఉండేది, ఇక్కడికి రావడం వల్ల ఇట్లయింది, ఇట్లా కాదని వేరే కంపెనీకి పోలేను, ఇందులో చేయాల్సిందే, లేకపోతే వేరే దగ్గర దొరకదు, ఇప్పుడు నా పరిస్థితి ఏందని చెప్పేసి నిరంతరం అతను అంతర్మదన చెందుతూ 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 నిరుత్సాహంతో ఆ ఉద్యోగానికి వెళ్తుంటాడు, వస్తుంటాడు, ఏదో మోకొని కనుక చేస్తుంటాడు, ఒక నీరసించిపోతాడు, ఆత్మవిశ్వాసం మొత్తం పడిపోతుంది, భవిష్యత్తు ఏమవుతుందో అన్నటువంటి లోపన ఫస్ట్ దాంట్లోనే ఒక జాయ్ఫుల్ స్టేట్ ఉంటే ఇక్కడేమో ఒక భయంకరమైనటువంటి స్థితి నుంచి అతడు ఘర్షణ పడుతూ వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ విడుదలవుతున్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఇది ఎక్కువ శక్తి ఖర్చు అవుతుంది, ఎందుకంటే ఘర్షణ పడుతున్నాడు, అక్కడేమో థాట్ డిస్కనెక్ట్ అయిపోయింది, ఓకే హ్యాపీనెస్ పనిచేయడమే మిగిలింది. ఇక్కడేమవుతుంది, ఒక థాట్ని అది పెంచుకుంటూ పెంచుకుంటూ ఏమవుతుందో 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 ఎలా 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 అనే సెర్చింగ్ ఏదైతే ఉందో ఇది నిరంతరం మళ్ళీ అతని మనసు కుదుట పదేంత వరకు జర్నీ చేస్తుంటుంది. అప్పుడు ఎక్కువ ఎనర్జీ ఖర్చు అవుతుంటుంది. ఖర్చు అయినప్పుడు అతని ఆత్మవిశ్వాసం పడిపోతుంది, అనుకున్న గమ్యాన్ని చేరుకోలేడు, భవిష్యత్ అంటే ఒక భయం ఏర్పడుతుంది. ఇటువంటి సందర్భంలో మనిషి ఆత్మన్యూనతా భావానికి లోనవుతాడు. లోనైనప్పుడు ఏమవుతుంది, అతనికి రూట్ కనపడదండి, మార్గం దొరకదు. అంటే ఎలా బయటికి వెళ్ళాలనేటువంటి ఒక వే కూడా దొరకనటువంటి పరిస్థితిలో నిస్సహాయ స్థితిలో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనకు ఉన్నటువంటిది మూడోది వచ్చేసి ఘర్షణ కలిగించే ఆలోచన. ఇది మహా డేంజర్. ఏంటంటే ఈ నిర్ణయం తీసుకోవాలా, ఈ నిర్ణయం తీసుకోవాలా, ఇలా ఉండాలా, ఇలా ఉండాలా, ఎస్ చెప్పాలా, నో చెప్పాలా, ఈ ఉద్యోగం చేయాలా, ఈ ఉద్యోగం చేయాలా, ఇలా జీవించాలా, ఇలా జీ రెండింటి మధ్య ఘర్షణ ఉంది చూసారా, ఇది మహా డేంజర్ అండి.
కన్ఫ్యూజన్
మనిషిని ఏం చేస్తుందంటే తొందరగా సైకలాజికల్గా వీక్ చేసి ఎర్రగడ్డ హాస్పిటల్లో పడేసే పరిస్థితి చేస్తుంది. ఒకసారి దాని ప్రభావం చేత మెంటల్ ఎక్కే అవకాశం కూడా ఉంటుంది. మనసు అనేది పదునైన కత్తి లాంటిది. కరెక్ట్గా వాడితే ముక్కలు ముక్కలు మంచిగా షేప్ ప్రకారం కట్ చేయొచ్చు, లేదంటే అదే మనిషి జీవితాన్ని స్పాయిల్ చేస్తుంది. చాలామంది మనసు పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి కలిగించి సైకలాజికల్గా వీలయ్యేటువంటి వ్యక్తులందరిలో ఎక్కువ శాతం నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఘర్షణ కలిగించే ఆలోచనల ద్వారా ఉంటారండి.
కన్ఫ్యూజన్ రేట్ ఇదా అదా ఇదా అదా.
ఎస్, ఇదా అదా రెండింటి మధ్య. ఇది ఎటువంటిదంటే ఒక కంప్యూటర్ సిస్టమ్ ఉంది, దాంట్లో మనం ఒక ప్రాజెక్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అదే సమయంలో ఒక ఒక సినిమా పెట్టుకొని ప్లే చేస్తున్నాం, ఇంకొక పెన్ డ్రైవ్ పెట్టేసి దాంట్లోంచి దీంట్లోకి కాపీ చేస్తున్నాం. మూడు వర్క్స్ మొదలయ్యే వరకల్లా ర్యామ్ కెపాసిటీ తగ్గిపోయి మధ్య మధ్యలో సిస్టమ్ ఏమవుతుందండి, హ్యాంగ్ అవుతుంటుంది. ఏదో ఒకటి తీస్తే కానీ ఇతని జీవితం కూడా నెలకోసారి రెండు నెలలకోసారి అడ్డం పడిపోవడం, వారం రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ మూవ్ అవ్వడం, మళ్ళీ అడ్డం పడిపోవడం, మళ్ళీ రెస్ట్ తీసుకోవడం, ఇదే పరిస్థితి అవుతూ ఉంటుంది.
అంటే కెపాసిటీ ఏమో తక్కువ ఉంది, ఖర్చు అయ్యేదేమో ఎక్కువగా ఉంది.
అంటే ఖర్చు, ఎనర్జీ ఖర్చు ఎక్కువ ఉంటుంది ఇలా.
ఎక్కువ ఖర్చు ఉంటుంది. ఘర్షణ పడుతున్న సందర్భంలో చాలా ఎక్కువ ఎనర్జీ లాస్ అవుతాడు.
సో ఉన్న ఎనర్జీనే ఖర్చు, ఉన్నదే తక్కువ ఎనర్జీ.
ఇటువంటి తక్కువ ఎనర్జీ అది. అటువంటప్పుడు ఇది ఎక్కువగా ఖర్చు అవుతున్నప్పుడు ఇతనికి ఏ రూట్ కనపడదండి. ఉన్న రూటల్లో ఒకటే అయితే మూవ్ చేయాలి, లేదంటే లైఫ్ క్లోజ్ చేయాలి. ఆత్మహత్యకు పురుగొల్పేటువంటి వ్యక్తులు కానీ, ఆత్మహత్య పట్ల ఆలోచించేటువంటి వ్యక్తుల ఆలోచన విధానం మొత్తం కూడా ఒకటి అలజడి కలిగించే ఆలోచనల ద్వారా డీప్గా వెళ్ళడం కానీ, లేదా ఘర్షణ కలిగించే ఆలోచనల మధ్య ఇరుక్కోవడం కానీ జరుగుతుంది. ఒక వ్యక్తిని తీసుకుంటే అతను లేవగానే ఏదైనా ఆలోచిస్తున్నాడంటే ముందు అతని ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటే ఎక్కువ నెగిటివ్నే ఉంటుంది, పాజిటివ్ ఉండదు. ఎందుకంటే నెగిటివ్కు ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఆ నెగిటివ్ ఆలోచనల పరంపర లోపలికి వెళ్ళి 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 కొంతకాలం తర్వాత ఇతను ఏదైతే ఆలోచించాడో దాన్నే సమాజంగా భావిస్తాడు. సమ ఇతను ఆలోచించిన దానికంతా విరుద్ధంగా ఉంది, కానీ ఇతడు మాత్రం ఇతడు అనుకున్న కోణంలోనే సమాజం ఉందన్న ఉద్దేశంలో నాకెక్కడ రూట్ దొరకలేదు అనేటువంటి భావన ఏర్పడుతుంది.
అదే చూస్తుంటాడు.
ఆ భావన ప్రభావం చేత మనిషి ఆత్మన్యూనతా భావనలోకి వెళ్ళి ఆత్మహత్య వరకు కూడా వెళ్తారు. అంటే చూడండి, అక్కడ వాళ్ళకు రూట్ దొరకదు. కాబట్టి ఈ ఆలోచనలని మనం అతి చిన్న వయసులోనే వాటిని మనం మన కంట్రోల్లోకి తెచ్చుకోగలిగినట్టయితే మనకు భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే
మరి ఇంత ఆలోచనలు ఉన్న ఇప్పుడు పోటీ ప్రపంచమే నిజానికి.
అవును
డబ్బులు ఇంత పెడుతున్నామని, ఇంత ర్యాంకు రావాలని, లేదా తక్కువ నాకన్నా తక్కువ ఉన్న వాళ్ళకు వస్తుందని వాళ్ళు అనుకోకపోయినా అందులో తోయబడ్డారు. ఇప్పుడు ఇప్పుడు దీని నుంచి బయటపడ్డం ఎట్లా మరి?
అవును అప్పుడు తను చేస్తున్న ప్రతి ఆలోచనని స్క్రూటినీ చేయాలి. అసలు నేనేం ఆలోచిస్తున్నాను, నా మనసు నుంచి విడుదలవుతున్నటువంటి ఆలోచన ఏంది, ఇది సరైనదా కాదా, ఇది భవిష్యత్తుకు సంబంధించిందా లేదా భయానికి సంబంధించిందా, లేదా నన్ను కిందికి తీసుక తిరోగమనం వైపు తీసుకెళ్లేదా లేదా పురోగమనం వైపు తీసుకెళ్లేదా, ఏ వైపుకు తీసుకెళ్లేటువంటి ఆలోచన నేను చేస్తున్నాను, ఇది అవసరమైందా అవసరం లేనిదా అనేటువంటిది ఎప్పుడైతే మనం ఆలోచన గురించి కొంచెం ప్రయత్నం చేసి డీప్గా వెళ్తామో ఆలోచన దగ్గర అక్కడ ఏమవుతుందంటే నిర్ణయం వస్తుంది. నిర్ణయం రాగానే ఆలోచన ఆగిపోతుందండి. నిర్ణయం తీసుకుంటే ఏం చేస్తాం, పనిలోకి వెళ్తాం. అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి ఆలోచించినంత కాలం ఏమి చేయడు. ఈ ఆలోచించి ఆలోచించి ఇది కాదు ఇది చేయాలని నిర్ణయం తీసుకుంటే యాక్షన్లోకి వెళ్తాడు. అప్పటి వరకు ఆలోచన స్థితిలో ఉన్నది కాస్త క్రియారూపం దాలుస్తుంది. ఆ క్రియారూపం దాల్చే విధంగా మనం ప్రతి ఆలోచనని ఆలోచన చేసేది కరెక్టా కాదా, ఇది మనకు ఉపయోగపడుతుందా లేదా, ఈ ఆలోచన వల్ల మన ఆత్మవిశ్వాసం పెరుగుతుందా లేదా, ఇది నా విద్యకు ఉపయోగపడుతుందా, నా భవిష్యత్తు జీవితానికి ఉపయోగపడుతుందా, నేను చేసేది మంచా చెడా అనేటువంటి వ్యత్యాసాన్ని ఎప్పుడైతే ఆలోచనతో తను చూసుకుంటాడో అప్పుడు అతనికి ఒక రకమైనటువంటి నిర్ణయం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటాడో నిర్ణయానికి అనుగుణంగా జీవితాన్ని కొనసాగిస్తాడు. అప్పుడు ఈ ఆలోచనల తీవ్రత ఏమవుతుంది సార్? పూర్తిగా తగ్గిపోతుంది. అప్పుడు ఏదైతే జీవితాన్ని కొనసాగించి ముందుకు వెళ్తున్నాడో దానికి సంబంధించిన ఆలోచనలు వస్తాయి. దానికి సంబంధించిన ఆలోచనలు వస్తుంటే ఇతనిలో ఏమవుతుంటది? ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నిన్నటి వరకు ఇప్పుడు ఈ పరిస్థితులు ఉన్నాయి, ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి, బయట ఆన్లైన్ బయట YOGA క్లాసులకు జనాలు చాలా తక్కువగా వస్తున్నారు, ఇంతకాలం నేను ఇలాగే నడిపాను, ఇప్పుడు ఏం చేయాలి, రావడం లేదు, ఆన్లైన్ పెడితే నడుస్తుందా లేదని రెండింటి మధ్య ఘర్షణ పడుతూ ఘర్షణ పడుతూ ఘర్షణ పడుతూ ఉన్నంతకాలం ఇటు ఇది చేయలేను, అటు అది చేయలేను. ఇది కాదు, నేను ఆన్లైన్లో వెళ్లాల్సిందే, నేను ఆఫ్లైన్లో పెడితే ఈ రేడియేషన్లో ఉన్న ఐదు కిలోమీటర్ల లోపు మాత్రమే వస్తారు, అదే ఆన్లైన్లో పెడితే అన్లిమిటెడ్ కాబట్టి వరల్డ్లో ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఆన్లైన్ చెప్పాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాను అనుకోండి. నిర్ణయం తీసుకున్న తర్వాత నేనేం చేస్తాను, ఈ ఆన్లైన్లో ఎలా చెప్పాలి, ఏం చేయాలి, ఏ విధంగా మూవ్ అవ్వాలి, ఒక ప్రణాళిక ఇన్స్టాగ్రామ్ ద్వారానా, ఫేస్బుక్ ద్వారానా, పిఎంసి ఛానల్ ద్వారా వీళ్ళని రిక్వెస్ట్ చేసి వీటి ద్వారా నేను సమాజంలోకి వెళ్ళాలా, నా ఉనికిని చూపెట్టుకోవాలా అనేటువంటి ఆ రూట్లో వెళ్తున్నప్పుడు వస్తున్న ప్రతిదీ కూడా నా యొక్క జర్నీ ముందుకు సా సాగడానికి సపోర్ట్ చేస్తాయి.
ప్రణాళిక వస్తుంది. వండర్ఫుల్ వండర్ఫుల్ సొల్యూషన్స్ బిగిన్ చేశారు.
అది
మరి ఇన్ని రకాల థాట్స్ నుంచి సిస్టమేటిక్గా ఉండాలంటే వాళ్ళ దినచర్య ఎలా ఉండాలి, వాళ్ళ థాట్స్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఏమేం చేయాలి యువత, విద్యార్థులు?
యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఈ ఆలోచన అనేది పెద్దవారికి కూడా ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఆ ఆలోచనని క్రమబద్ధం చేసి ఇంతకుముందు అలజడి కలిగించే ఆలోచనల నుంచి నిర్ణయం తీసుకొని అనుభూతి స్థితిలో జర్నీ చేయడానికి శ్వాసను క్రమబద్ధపరిచేటువంటి యోగ సాధన పద్ధతి ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మూడు నిమిషాల సమయం పడుతుంది దానికి. మూడే మూడు నిమిషాలు కూర్చొని కూడా మూడే మూడు నిమిషాలు అతను మామూలుగా కుర్చీలో కూర్చున్న రెండు చేతులు వెలకిలా పెట్టుకొని వెన్నుముక నిటారుగా ఉంచేసి అలా ప్రశాంతంగా రెండు కళ్ళు మూసి ఇక్కడ ఫస్ట్ ఈ వస్తున్నటువంటి థాట్ ఏదుందో ముందు ఆ థాట్ని గమనించాలి.
అచ్చా, కూర్చొని కూడా చేయొచ్చా? చూపియండి అయితే.
ముందు ఆలోచనని దాన్ని యాక్సెప్ట్ చేయాలి. వస్తున్న ఆలోచనని యాక్సెప్ట్ చేయాలి, రానివ్వాలి, చూడాలి దాన్ని. అలా ఒక ముప్పై సెకండ్లు ఆలోచనని యాక్సెప్ట్ చేసిన తర్వాత, అంగీకరించిన తర్వాత, చూసిన తర్వాత అప్పుడు ఈ యొక్క నాసికా రంధ్రాల ముందు లోపలికి వెళ్తూ బయటకు వస్తున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలో ప్రాణశక్తి కూడుకొని ఉంటుంది. ఆ శ్వాసని గమనించాలి ఒక నిమిషం.
అలా శ్వాస లోపలికి వెళ్తూ ఉంటుంది, మరలా బయటకు వస్తూ ఉంటుంది, మరలా వెళ్తూ ఉంటుంది, శ్వాస బయటకు వస్తూ ఉంటుంది. ఇలా వెళుతున్న శ్వాసని, బయటకు వస్తున్న శ్వాసని గమనిస్తూ ఒక్క నిమిషం ఉండాలి. అప్పటికి నిమిషంన్నర పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఆలోచన తరంగాలు విడుదలయ్యేది ఆజ్ఞాచక్రం ద్వారా భ్రుకుటి ప్రాంతంలో రెండు కనుబొమ్మల మధ్య ఆడవారు బొట్టు పెట్టుకునే ప్రదేశం నుంచి అవుట్ గోయింగ్ ఉంటే ఆలోచన తరంగాలు వచ్చేవేమో ఈ యొక్క టెంపుల్ మేనర్ చక్ర కణతల వైపుకు వస్తూ ఉంటాయి. అయితే అప్పుడు మనం ఇక్కడ ఒక వెలుగుతున్నటువంటి జ్యోతి, అంటే ఇక్కడున్న ఆజ్ఞాచక్రం అనేది ఒక కాంతి స్వరూపంగా భావించి మనం ఆ కాంతి స్వరూపాన్ని చూస్తూ ఉండాలి. జస్ట్ ఒక లైట్ వెలుగుతున్నట్టుగా భావించి ఒక నిమిషంన్నర మూడే మూడు ప్రక్రియలు. ఒకటి, జరుగుతున్న ఆలోచనని అంగీకరించాలి. ఆలోచన ఒక థర్టీ సెకండ్స్ మనం స్వాగతి స్వాగతిస్తూ దాన్ని గమనించాలి. ఆ తర్వాత సహజంగా జరుగుతున్నటువంటి శ్వాస పైన మనసు పెట్టాలి. అప్పుడు ఇందులో ఉన్నటువంటి ప్రాణశక్తి ఆలోచన దగ్గరికి వెళ్తుంది. మూడవ దశలో ఈ రెండు కనుబొమ్మల మధ్య భ్రుకుటి ప్రాంతంలో ఒక వెలుగుతున్నటువంటి జ్యోతిని భావన చేసుకొని ఆ జ్యోతి పైన మనసుని కేంద్రీకరించి ఉంచాలి. ఒక నిమిషంన్నర. ఆ విధంగా ఉంటున్న కొద్దీ శ్వాస చాలా పొట్టిగాను చిన్నగాను మారుతుంది. కారణం, శక్తి ఖర్చు అవ్వడం లేదు.
అలా నిమిషంన్నర అవగానే జస్ట్ రెండు చేతులు రాపిడి చేసుకొని కనుబొమ్మలపై చేతులు బోర్లించి కళ్ళు మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ నిదానంగా కళ్ళు తెరవాలి. ఇప్పుడు మనల్ని మనం చూసుకుంటే ఒక ఈ చుట్టూ వాతావరణం అంత ఏదో మారిపోయినట్టుగా బ్రైట్నెస్ అనిపిస్తుంది.
ఒక బ్రైట్నెస్ వచ్చేసి ఒక మూడు నిమిషాలు ఉధృతమైన ఆలోచనలు ఉన్నప్పుడు కొద్దిగా సేపు ఆగి మూడు నిమిషాలు చేస్తే చాలు.
అంతే అంతే. మూడు నిమిషాలు మూడే టెక్నిక్లు, మూడు టెక్నిక్లు.
మూడు నిమిషాలు మూడు టెక్నిక్లు. ఈ
ఒకటి థాట్ని యాక్సెప్ట్ చేయడం. మనం ఎప్పుడు థాట్తో ఫైట్ చేస్తుంటాం, రిజెక్ట్ చేస్తుంటాం.
అది వద్దు, ఇది ఎందుకు వస్తుంది, ఇది వద్దు,
అక్కడ దాన్ని యాక్సెప్ట్ చేయడం, అంగీకరించడం. రెండోది, అంగీకరించిన తర్వాత ఈ శ్వాసలో ఒకటి ఆక్సిజన్ ఉంటుంది, ప్రాణవాయువు. అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి గుండె ద్వారా రక్తంలో కలిసి కణంలోకి వెళ్ళిన తర్వాత శక్తిగా మారుతుంది. దీని ఇది స్థూల శరీరానికి. ఈ ఆలోచనలు అనేది సూక్ష్మ శరీరానికి సంబంధించినవి, మైక్రోబాడీ. ఈ దీంట్లో ఇదేమో ప్రాణవాయువేమో లోపలికి వెళ్ళిన తర్వాత శక్తిగా మారుతుంది. మనం మానసికంగా గమనించినప్పుడు అందులో ఉన్న ప్రాణశక్తిని తీసుకుంటుంది, ప్రాణశక్తిని తీసుకుంటుంది, శక్తినే థాట్ తీసుకుంటుంది.
డైరెక్ట్ ప్రాణశక్తిని తీసుకుంది,
ఎప్పుడైతే థాట్కు హెల్తీగా అనిపించింది అనుకో, అది మనల్ని ఫోర్స్ చేయడం ఆపుతుంది. పిల్లలు ఒకటే ఎంటబడుతున్నారు, వాడికి కావాల్సిన వస్తువులు ఏమైనా కొని కానీ వాడు తిన్నాడంటే శుభ్రంగా కూర్చుంటాడు, సైలెంట్ అవుతాడు.
సైలెంట్ అయిపో.
అప్పుడు ఈ థాట్ రిలీజ్ అవ్వడానికి మూల కారణమైనటువంటి ఆజ్ఞాచక్రం ఏదైతే ఉందో అక్కడ ఒక కాంతి స్వరూపంగా వెలుగుతున్నటువంటి దీపాన్ని మనం మనసులో పెట్టుకొని చూస్తూ ఉంటే ఈ మనసు అనేది ఆ భాగాన్ని చూస్తున్నప్పుడు మనసుకు ఆహారం నిండుతుంది. ఎప్పుడైతే మనసు నిండుగా ఉంటుందో ఆలోచనలు ఎక్కువ తక్కువ రావండి. మనసు బలహీనమైన కొద్దీ ఆలోచనలు ఎక్కువ అవుతాయి. ఆలోచనల పరంపర తీవ్రత ఎక్కువగా ఉన్న కొద్దీ ఇక్కడ వీక్ అయిపోయే మనిషి ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. అప్పుడేమవుతుందంటే చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఒక పొల్యూట్ లెక్క అనిపిస్తుంది. ఇప్పుడు మనకు ఇంతకుముందు మాట్లాడుకున్న దానికి ఇప్పుడు ఉన్నదానికి కూడా చూడండి, అర్ధనిద్ర మత్తులాగా, ఎస్ ఒక మగతలాగా అనేది అనిపిస్తుంది.
ఇప్పుడు మాట్లాడాలనిపించట్లే,
కారణం ఏంటంటే ఆ యూనివర్సల్ ప్రాణిక్ ఎనర్జీ అనేది సెకండ్స్లో కనెక్ట్ అవుతుంది.
రిసీవ్ చేసుకో.
అది అప్పుడు ఒక మూడు నిమిషాల్లో మనిషి తను చాలా ఈజీగా ఆలోచనల నుంచి బయటపడవచ్చు.
వావ్, యువతకి చాలా చాలా అద్భుతమైన టెక్నిక్ ఇది.
అవును,
మీరు ఏవో పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్స్ తీయాల్సిన లేదు, ఓ పెద్ద ట్రైనింగ్కి కోచ్ కూడా అక్కర్లేదు మీకు.
<laughs> అక్కర్లేదు.
ఇంట్లో కూర్చొని Ismail గారు చెప్పిన మూడు స్టెప్పులు మూడు నిమిషాలు ఉధృతమైన ఆలోచన వచ్చినప్పుడు కూర్చోండి. ఫస్ట్ పాయింట్ అది. ప్రతిరోజు దినచర్యగా చేస్తే అసలు అన్నెసెసరీ అన్ని ఆటోమేటిక్ కట్ అవుతాయి కదా,
అసలు అది ముందు రానివ్వదు కదా. అది మనసు ఎప్పుడైతే బలహీనం అవుతుందో ఆలోచనల తీవ్రత పెడుతుంది.
అలో ఏది
ఆలోచనల తీవ్రత ఎక్కువ వస్తుంది. ఇరవై నాలుగు గంటలు ఆలోచనలతో ఇమిడి ఉంటున్నాడు ఆయన. కారణం ఏంటి అంటే మైండ్ వీక్గా ఉందని అర్థం.
అది
మనసు బలహీనంగా ఉండడం గల కారణం ఏంటంటే ఇతడు సొసైటీ నుంచి చుట్టూ ఉన్న దాంట్లోంచి పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువగా తీసుకొని తన యొక్క ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోవడం వలన ఏ విధంగా బయటకు వెళ్ళాలనే దాని ప్రభావం చేత మైండ్ ఏమవుతుందంటే క్రమం క్రమంగా వీక్ అవుతుంది. వీక్ అయినప్పుడు దాని నుంచి విచ్చలవిడిగా ఆ భయానికి సంబంధించిన ఆలోచనలు వచ్చి నిరంతరం ఘర్షణ కలిగిస్తాయి. ఇక్కడ ఏం చేస్తుంది స్వామి వివేకానంద గారు ఏం చెప్పారు? కళ్ళు మూసుకొని ధ్యానాన్ని కొనసాగిస్తే మీ లోపల అయిపోయేలోపు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అన్నారు. అక్కడ ఏమవుతుంది, ఇంటర్నల్ ఎనర్జీ అనేది మైండ్లోనే స్ట్రెంగ్తెన్ అవుతుంది. ఎప్పుడైతే మనసు బలంగా తయారవుతుందో ఆలోచనల తీవ్రత తగ్గిపోతుంది.
కానీ క్రమం తప్పకుండా చేయడం ఇంపార్టెంటే. ఇది పొద్దున్న ఒక మూడు నిమిషాలు, ఎందుకు క్లాస్ రూమ్లో కూడా కదా ఒక పీరియడ్కి ఇంకో పీరియడ్కి టైం ఉంటుంది.
చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అవును అవును
లంచ్ తొందరగా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ప్రతి ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ వొకేషనల్ కాలేజెస్లో డిగ్రీస్లో కంప్లీట్ ప్రకృతి ఉంది.
కోర్స్, అవును అవును
ధ్యాన లంచ్ అయిపోయిన తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని సాధన చేసి వచ్చినా చాలు, లేదు రూమ్కి వెళ్ళి కాస్త ప్రాక్టీస్ చేసుకొని వచ్చిన
అవును చెట్టు రూమ్లో చేసినా చాలు, సాధన క్లాస్ రూమ్లో కూర్చున్నా చాలు, పక్క వాళ్ళు కూడా ఏం చేస్తున్నావు అని అడుగుతారు, తెలిసిపోతుంది.
ఇంకా మంచిదే కలిసి చేస్తే.
అయితే వీటిల్లో కొన్ని సబ్జెక్టుల విషయంలోనేమో ఇష్టంతో ఉంటారు పిల్లలు, కొన్ని సబ్జెక్టుల విషయంలో రిజెక్ట్ చేస్తుంటారు, కొన్నిటితో ఘర్షణ పడుతుంటారు. ఇప్పుడు ఫిజిక్స్, కెమిస్ట్రీ లాంటివేమో ఘర్షణ పడుతుంటారు, అర్థం కావట్లేదని. మ్యాథ్స్ దగ్గరకు వచ్చే వరకల్లా ఒక వాతావరణం ఉంటుంది. ఇట్లా ఏ సబ్జెక్టు విషయంలో అయితే మీరు ఘర్షణ పడుతున్నారో, ఏ సబ్జెక్టు విషయంలో అయితే మీకు ఆలోచనలు ఇబ్బంది కలిగిస్తున్నాయో ఆ సబ్జెక్టుకు ముందు మీరు మూడు నిమిషాలు చేసినా చాలు, మీకు అది ఈజీ అవుతుంది.
ఇది అల్టిమేట్ టెక్నిక్, సూపర్ టెక్నిక్ చెప్పారు ఇవాళ.
చూడండి, అవును, అది
ఇలా ప్రతి ఎపిసోడ్లో ఒక మంచి టెక్నిక్ చెప్పుకుంటూ వస్తున్నారు. సో చివరగా మీ మెసేజ్ మన యూత్కి, విద్యార్థులకి.
భగవంతుడు ఈ సృష్టిలో అన్నీ ఇచ్చినాడు మనకి, అన్నీ ఇచ్చినాడు. కానీ మన జీవితాన్ని మాత్రం మన చేతుల్లోనే ఇచ్చినాడు. మన జీవితాన్ని మన చేతులతో మనం ఒక సంస్కారమైనటువంటి జీవితంగా మనం ముందుకెళ్ళినప్పుడు అది మనకు విజయాలని ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకదాని వెంట విజయాల పరంపర అంటారు. అంటే ఒక్కదాంతో విజయం కాదు, అవి నిరంతరం విజయాలు వస్తానే ఉంటాయి. ఇప్పుడేమో అపజయాల పరంపరలో జీవిస్తున్నాం మనం. ఎందుకంటే భౌతికపరమైనటువంటి వ్యక్తులతోటి, వస్తువులతోటి, చుట్టూ ఉన్న వాతావరణంతో ముడిపడి ఉండడం. కానీ ఒక్కడుగు మన వైపుకు మనం చూసి మన అంతర్ముఖ ప్రయాణం చేసుకొని ఇన్నర్ జర్నీ చేసుకుంటూ నేనేంటి, నా ఉనికి ఏంటి, నా భవిష్యత్ ఏంటి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, వెళ్ళాలంటే నాతో నేను ఏ విధంగా స్నేహం చేయాలి అనే దాంట్లో వ్యక్తి తనతో తాను స్నేహం చేయడానికి చక్కటి మార్గమే యోగ సాధన. మీ జీవితంలో ఒక ముప్పై నిమిషాలు, నలభై ఇరవై నలభై అరవై కోటి చెప్పుకున్నాం కదా, విద్యార్థులైతే ఇరవై నిమిషాలు, మధ్య వయసు వాళ్ళైతే నలభై నిమిషాలు, వృద్ధులైతే కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి అరవై నిమిషాలు. ఈ ఇరవై నలభై అరవై అనేటువంటి కోడ్ ద్వారా మీరు యోగ సాధనను ప్రారంభించినట్టయితే మీకు తెలియకుండానే మీ మనసు మీకు అంతర్ముఖం అవుతుంది, మీరు అనుకున్న విజయాల్ని సాధిస్తారు. కాబట్టి ఒక భారతీయుడుగా మనం ఇక్కడ మన ఋషులు అందించినటువంటి యోగ విద్యని నేర్చుకుందాం, సాధన చేద్దాం, ఒక అందమైనటువంటి జీవితాన్ని మనకు మనమే నిర్మాణం చేసుకుందాం.
Super, thank you so much Ismail ji.
Thank you sir, thank you so much.
ఇది my dear students, youth of India and the world, విన్నారు కదా. ఆలోచనలు మూడు రకాల ఆలోచనలు: అనుభూతినిచ్చే ఆలోచనలు, అలజడినిచ్చే ఆలోచనలు, ఘర్షణనిచ్చే ఆలోచనలు. మీరు ఎన్నో ఉన్నారో చూసుకోండి. ఆ ఆలోచనలన్నిటికీ మూలం ఏంటో చెప్పారు, మరి పరిష్కారం కూడా చెప్పారు. సో ఆ మూలాన్ని అర్థం చేసుకొని పరిష్కారం ఇప్పుడు ఏదైతే చెప్పారో అది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఇరవై నిమిషాలు మీ శరీరం కోసం, మీకోసం మీరు టైం ఇస్తే మీరు అద్భుతంగా జీవితాన్ని కొనసాగిస్తారు. వారు ఆన్లైన్లో కూడా అద్భుతంగా మంచి క్లాసెస్ అందిస్తూ ఉన్నారు. మీరు ఆన్లైన్లో కూడా ఇలాంటి క్లాసెస్ తీసుకోవచ్చు, ఇంట్లో కూర్చొని నేర్చుకునే అవకాశం ఉంది. ఓకే, సో ఇది ఈనాటి ధ్యానయువ. మరొక ధ్యానయువలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.
నమస్తే.